రీసెంట్ టైమ్స్లో అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవడమే చాలా కష్టంగా అయిపోతుందని చెప్పి విన్నాను. ఎందుకంటే అమ్మాయిల రిక్వైర్మెంట్స్ చాలా హెవీ ఉన్నాయంట. అంటే వాళ్ళకి ట్వంటీ థర్టీ ల్యాక్స్ ప్యాకేజ్ ఉండాలంట, సొంత ఇల్లు ఉండాలంట, కారు ఉండాలంట, వెనక ఆస్తులు ఉండాలంట. బట్ అబ్బాయి ఏజ్ మాత్రం థర్టీ బిలోనే ఉండాలంట. ఎలా పాసిబుల్ అది? నేను అందరు అమ్మాయిలు అనట్లేదు. Twenty percent of the girls were like okay, తక్కువ ప్యాకేజ్ అయినా పర్వాలేదు అని కొంచెం కన్సిడర్ చేసి చేసుకుంటున్నారు. But eighty percent of the girls are very very commercial. నేను ఇది ఎక్కడో విని చెప్పట్లేదు, నా సరౌండింగ్స్లో నేను చూసి ఎక్స్పీరియన్స్ అయ్యి మాత్రమే చెప్తున్నాను ఇది. ఇక్కడ ఏంటంటే అమ్మాయిలు అలాగే ఉన్నారు, అమ్మాయిల పేరెంట్స్ అలాగే ఉన్నారు. అమ్మాయిలు హై స్టాండర్డ్స్ ఉంటే పేరెంట్స్ have to educate. అలా కాదమ్మా, ఒకవేళ అబ్బాయి ప్యాకేజ్ తక్కువైనా మంచి ఫ్యామిలీ, అబ్బాయిని కేరింగ్గా చూసుకునే ఒక ఫ్యామిలీకి మేము ఇస్తున్నాము అని చెప్పి మీరు ఎడ్యుకేట్ చేయండి. ఒకవేళ పేరెంట్స్ కానీ ఎక్కువ కమర్షియల్ ఉంటే అమ్మాయిలు మీరు ఎడ్యుకేట్ చేయండి. బయట సిచ్యువేషన్స్ బాగాలేవు, ఎలాంటి వాళ్ళు వస్తారు మాకు తెలియదు, ఈ అబ్బాయి అయితే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తున్నాడు, కొంచెం తక్కువ ప్యాకేజ్ అయినా కానీ రేపు ఫ్యూచర్లో గ్రో అవుతాడని చెప్పి చేసుకుంటే బాగుంటుంది. But everybody are commercial. At end of the day ఇది ఎలా అయిపోతుంది అంటే ఒక బిజినెస్ డీల్ లాగా అయిపోతుంది. రిలేషన్షిప్స్ అన్నీ కొట్టుకుంటూ, డివోర్స్ల చుట్టూ తిరుగుతూ, కోర్టు చుట్టూ తిరుగుతూ ఇట్లాగే ఉంటాయి. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒక్కటే అండి, ఏంటంటే అమ్మాయిలకి అబ్బాయిలకి ఎవరికైనా చెప్పేది ఒకటే ఏంటంటే, ఇప్పటి వరకు మీరు లైఫ్లో ఎన్ని డెసిషన్స్ తీసుకున్నా, ఎంత మంచి స్టేజ్లో ఉన్నా, మీరు ఎంత పెద్ద కాలేజ్లో చదివినా, ఎంత పెద్ద స్కూల్లో చదివినా, ఎంత మంచి మార్కులు వచ్చి మంచి పొజిషన్లో ఉండి ఇప్పుడు మీరు లక్షలు లక్షలు సంపాదిస్తున్నా కూడా ఏ లైఫ్ పార్ట్నర్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం, ఎటువంటి లైఫ్ పార్ట్నర్ మన లైఫ్లోకి వస్తున్నాడు అనేది చాలా చాలా పెద్ద డెసిషన్. ఇది మీరు ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడు లైఫ్ బికమ్స్ సో బ్యూటిఫుల్. అబ్బాయి ట్వంటీ థర్టీ ల్యాక్స్ ప్యాకేజ్ ఉండాలి, థర్టీ లోపల బిలో ఎలా వస్తాడు అబ్బాయి? ప్లీజ్ గర్ల్స్, లైక్ కొంచెం మన మైండ్ సెట్ మారాలి. అబ్బాయి మనల్ని కేరింగ్గా చూసుకుంటున్నారా లేదా, తక్కువ ప్యాకేజ్ అయినా కానీ మనల్ని అపురూపంగా చూసుకునే అబ్బాయిని మనం వెతుక్కుందాం.